నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఆన్లైన్లో మెటా ఫండ్ అనే నకిలీ కాయిన్ యాప్ను సృష్టించి అధిక లాభాల ఆశ చూపి ప్రజల నుండి సుమారు 25 కోట్ల నుండి 30 కోట్ల వరకు పెట్టుబడులు వసూలు చేసి మోసం చేసిన కేసులో ప్రధాన నిందితుడు వరాల లోకేశ్వరరావును కరీంనగర్ పోలీసులు నిన్న రాత్రి అరెస్టు చేశారు. నిందితుల వద్ద నుండి బాధితుల డబ్బుతో కొనుగోలు చేసిన ఆస్తుల పత్రాలు, 30 తులాల బంగారం, మొబైల్ ఫోన్లు, ట్యాబ్లు, అలాగే ప్రధాన నిందితుడి వద్ద నుండి ఒక BMW car స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసును ఛాలెంజ్గా తీసుకొని ఛేదించిన పోలీస్ సిబ్బందిని కరీంనగర్ కమిషనర్ ఆఫ్ పోలీస్ అభినందించారు.
This press meet is related to Meta app fraud case. General మీడియాలో క్రిప్టో కరెన్సీ ఫ్రాడ్ లాగా ఇది చాలా వచ్చింది న్యూస్ ఆర్టికల్స్ కూడా. సో ఇంతకుముందు two times we have issued press note also. కరీంనగర్లో Meta app and Meta app Pro related two cases registered అయింది. ఫస్ట్ కరీంనగర్ 2 టౌన్ పిఎస్లో, ఆ తర్వాత కరీంనగర్ రూరల్ పిఎస్లో. సో దీంట్లో ఇంతకుముందు కొంతమందికి అరెస్ట్ కూడా జరిగింది. ఆ రెండు కేసెస్లో ఇది కాకుండా ఇంకా జగిత్యాల డిస్ట్రిక్ట్ కూడా టూ కేసెస్ అయి ఉన్నాయి. అక్కడ కూడా కొన్ని అరెస్ట్ జరిగింది. ఈ అన్ని కేసెస్లో main accused Varala Lokeshwar Rao, who masterminded and planned all this investment fraud, అతనికి ఈ రోజు మేము అరెస్ట్ చేసి రిమాండ్ చేస్తున్నాము. సో బేసిక్ డీటెయిల్స్ ఏంటి అంటే, accused, who is a resident of Hyderabad, అతనికి సాఫ్ట్వేర్ అప్లికేషన్ డెవలప్మెంట్లో ఎక్స్పర్టీజ్ ఉంది. అండ్ లాస్ట్ 6-7 ఇయర్స్ నుంచి ఇతను క్రిప్టో కరెన్సీ ఇన్వెస్ట్మెంట్లో కూడా ఉన్నారు involved. General crypto currency investment, USDT ఉండవచ్చు, టెథర్, బిఎన్బి ఉండవచ్చు, అదే టైప్ ఆఫ్ క్రిప్టో కరెన్సీలో రెగ్యులర్గా ఇన్వెస్ట్మెంట్ చేసే ఉంటారు. నా 2024లో అతను ఫాదర్ ద్వారా అతనికి తులసి ప్రకాష్ ఒక పర్సన్తో పరిచయం అయింది. This person is already been arrested previously. This person is resident of Karimnagar. ఇప్పుడు ప్లానింగ్ ఏం జరిగింది అంటే, ఇంతకుముందు యూబిట్ ఒకటి, యూబిట్ కాయిన్ ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్ జరిగింది. బ్రిజ్ మోహన్ సింగ్, దీంట్లో బ్రిజ్ మోహన్ సింగ్ ఒక person, North Indian person involve ఉన్నారు. ఆ కేసులో కూడా చాలా మంది అరెస్ట్ జరిగింది. ఆ యూబిట్ కాయిన్ లాగా కూడా ఇంకా ఆన్లైన్ ఫ్రాడ్ మేము చేస్తాము, దీని గురించి ప్లానింగ్ జరిగింది. And he wanted some contact person in Karimnagar. ఇది చెప్పిన తర్వాత తులసి ప్రకాష్ అతనికి బూరా శ్రీధర్, దసరి రాజు, దసరి రమేష్ అండ్ కట్ల సతీష్ ఈ అందరితో పరిచయం చేయించారు. All these four people have been previously arrested also.
ఫేక్ యాప్ మార్కెట్లో they will convey that ఇది క్రిప్టో కరెన్సీ, నిజం ఇన్వెస్ట్మెంట్, ఇది రియల్ ఇన్వెస్ట్మెంట్. దీంట్లో ఇన్వెస్ట్ చేస్తే ఎవ్రీ డే 1% ఇట్లా ఇన్వెస్ట్మెంట్ వస్తుంది. 1% రిటర్న్ అంటే 30% పర్ మంత్. ఇది చూస్తే 360% పర్ ఇయర్ ఎంత ఇన్వెస్ట్మెంట్ ప్రామిస్ చేస్తారు. And 90,000, suppose example someone invest చేస్తే 90,000 is 1,000 USDT. వాళ్ళకి మెటా యాప్ లో సేమ్ యూఎస్డిటి ప్రపోర్షనేట్ లో 1000 కాయిన్స్ ఇస్తారు. బట్ అది యాప్ లో ఇస్తారు, ఫేక్ కాయిన్స్. అది నిజంగా ఇన్వెస్ట్మెంట్ జరగలేదు, జస్ట్ యాప్ లో చూపిస్తున్నది. క్యాష్ తీసుకొని they created ID and password for that person. ఆ తర్వాత వాళ్ళకి ఆ కాయిన్స్ ఇచ్చారు దీంట్లో. కానీ విక్టిమ్స్ ఏమంటారు అంటే ఇది రియల్ ఇన్వెస్ట్మెంట్, దీంట్లో అప్ డౌన్ కూడా అవుతుంది. It will go 1000 to 1010, just like stocks trading ఉంటాయి, అట్లాగే it will go up and down also. So వాళ్ళకి నమ్మకం వస్తుంది, ట్రస్ట్ వస్తుంది that this is real investment. కానీ బ్యాక్గ్రౌండ్ లో ఇది అన్ని ఫేక్ యాప్, ఫేక్ యాప్ అది. సో ఈ ఫేక్ యాప్ క్రియేట్ చేసి నెక్స్ట్ స్టేజ్ వాజ్ ప్రచారం, ప్రొపగండా చేయాలి, అందరికీ తెలిసి ఉండాలి, అప్పుడు జనాలు ఇన్వెస్ట్ చేస్తారు. సో దీనికోసం చాలా ఈవెంట్ చేయడం జరిగింది. ఈవెంట్స్ లో they projected it like a very big project, investment opportunity ఇట్లా ప్రొజెక్ట్ చేశారు. They hired few people also to organize this event. First event last year April లో జరిగింది, 4th April రోజు షామీర్పేటలో. ఆ ఈవెంట్ లో చాలా మంది ఏజెంట్స్ జగిత్యాల నుంచి, ఈవెన్ హైదరాబాద్ నుంచి, కరీంనగర్ నుంచి పార్టిసిపేట్ అయ్యారు. ఆ ఈవెంట్ చూసి ఇంత మంచి వాళ్ళకి ఇన్వెస్ట్మెంట్ రిటర్న్ వస్తున్నాయి and they can also become rich, they got influence. చాలా మంది విక్టిమ్స్ ఇన్ఫ్లుయెన్స్ అయ్యారు. They started investing. Last year April నుంచి they started investing in this fake app. దీని తర్వాత చాలా మంది ఇన్వెస్ట్ చేశారు, including the victim in this case. And approximately our estimate ఇది 450 వరకు విక్టిమ్స్ ఉంటారు దీంట్లో. And investment amount can be between 25 crore to 30 crore. This is Karimnagar data. కానీ స్టిల్ చాలా మంది victims they are not approached us. కొంతమందికి అక్యూజ్ రిటర్న్ కూడా ఇచ్చారు. దీనివల్ల some of the victims are not approaching and this is one of the impediment in the case. దీని గురించి at the end of the press నేను డిస్కస్ చేస్తాను. ఇంకా ఫస్ట్ మీటింగ్ అయిపోయిన తర్వాత ఇంకా అట్రాక్ట్ చేయడానికి they conducted meetings in other places, including foreign countries. Second meeting happened in Goa. ఇట్లాగే టోటల్ 5 మీటింగ్ జరిగింది, including places in Singapore, Dubai and Thailand. Shamirpet, Goa, ఇంకా 3 ఫారిన్ కంట్రీస్ లో మీటింగ్ జరిగింది. All the arrangements, tickets, hotels, accommodation was done by A1 and main transaction అది యూఎస్డిటి క్రిప్టో కరెన్సీలో అయింది.
Then ఇది కేసు రిజిస్టర్ అయిన తర్వాత మనకి అన్ని తెలిసింది. ఫస్ట్ టూ కేసెస్ లో Tulasi Prakash, Bura Sridhar, Dasari Raju, Dasari Ramesh, Katla Satish, they were arrested and remanded. One more accused, Sai Kumar, he got anticipatory bail and A1 at that time was still absconding. So నిన్న అతనికి అరెస్ట్ జరిగింది. ప్రీవియస్ టూ కేసెస్ లో through Katla Satish we have seized 30 tolas gold also, which he purchased from Dubai and he has put it in mortgage in one bank. Through that we have seized this. Then mobile phones, ఇంకా కొన్ని ల్యాండ్ డాక్యుమెంట్స్ కూడా సీజ్ అయింది, అది కూడా వెరిఫై మేము చేస్తున్నాము. Through main accused, one BMW car which he has purchased from proceeds of crime, plus ఒక మొబైల్ ఫోన్ ఇప్పుడు సీజ్ అయింది. ఇప్పుడు we have to produce him within 24 hours కాబట్టి జ్యుడిషియల్ కస్టడీ ప్రొడ్యూస్ అయిన తర్వాత పోలీస్ కస్టడీ కోసం కూడా మేము అప్లై చేస్తున్నాము. ఇంకా అతని దగ్గర ఉన్న electronic equipments and all we want to check and seize. దీంట్లో ఇంకా డీటెయిల్స్ ఉంటాయి, ఎట్లా జరిగింది ఫ్రాడ్ ఇది. మెయిన్ దీంట్లో అదర్ పీపుల్ ఇన్వాల్వ్మెంట్ కూడా వస్తున్నాయి, వాళ్ళు కూడా నేమ్ వస్తున్నాయి, కానీ I cannot reveal in media currently, ఎందుకంటే we will get alerted and plus we need to develop some evidence also. So ఇంకా ఈ కేసులో ఇంకా ఇన్వాల్వ్మెంట్ ఎవరెవరిది ఉంది, ఇంకా డీటెయిల్స్ ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. And further other accused involved in this case will be arrested. So నా తరఫు నుంచి అడ్వైజరీ ఏంటి అంటే, I have seen ఈ డిస్ట్రిక్ట్ లో, ఎస్పెషల్లీ ఈ ఏరియాలో there is tendency that conventional investment ఏమైనా ఉంటే ఆపర్చునిటీ, ఫర్ ఎగ్జాంపుల్ బ్యాంక్ లో ఎఫ్డి చేయడం, మ్యూచువల్ ఫండ్, స్టాక్స్, ఇది కాకుండా ఈ ఏరియాలో జనాలు అన్ట్రస్ట్ వర్ది ప్లాట్ఫామ్స్ కూడా ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. దీనికి ఎలాంటి బేసిస్ లేదు. జస్ట్ చుట్టుపక్కల ఫ్రెండ్, రిలేటివ్ అయినా చెప్తారు ఈ మంచి ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీ, ఇట్లా ఇన్వెస్ట్ చేస్తే తొందరగా 3 మంత్స్ లో డబల్ అవుతుంది డబ్బు. Because of greed and allurement of earning easy money, తొందరగా డబ్బు వస్తుంది. చాలా మంది లోన్ తీసుకొని కూడా ఇన్వెస్ట్ చేశారు. దీనివల్ల కూడా చాలా మంది ఫ్యామిలీస్ లో ఫైనాన్షియల్ ప్రాబ్లం జరిగింది కరీంనగర్. చాలా మందికి ఎక్సెస్ అమౌంట్ ఉంటే వాళ్ళు కూడా ఇన్వెస్ట్ చేశారు. One important thing is main only cash investment జరిగింది. దీనివల్ల కూడా మనకి డైరెక్ట్ ఇన్వెస్ట్ ఎవిడెన్స్ లో ప్రాబ్లం అవుతుంది. Still we have collected required evidence to progress further in this investigation. But main ఏంటి అంటే ఇన్ఫ్లుయెన్స్ చేసి ఈ టైప్ ఆఫ్ ఈవెంట్ కండక్ట్ చేసి they influence these people, innocent investors. And ఇంకా ఒకటి ఏంటి అంటే మల్టీ లెవెల్ మార్కెటింగ్ టాక్టిక్ వాళ్ళు అడాప్ట్ చేస్తారు. Multi level marketing Ponzi scheme, I hope everyone is aware. Ponzi scheme ఉంటాయి మల్టీ లెవెల్ మార్కెటింగ్. దీంట్లో ఏముంటాయి అంటే ఈ టైప్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ ఉంటే అట్రాక్ట్ చేయడానికి ఇన్వెస్టర్స్ కి they promise some commission also.
దీంట్లో ఏం జరిగింది అంటే, మీరు ఇన్వెస్ట్ చేస్తే మీకు ఇంత రిటర్న్ వస్తుంది, ఇది ఫస్ట్ లెవెల్ అయింది. కానీ మీరు ఇంకా కొంతమందికి రెఫర్ చేస్తే, వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తే అక్కడ నుంచి ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ నుంచి కమిషన్ కూడా వస్తుంది. ఇది second earning. First is return from your amount, second is వేరే వాళ్ళు కూడా ఇన్వెస్ట్ చేస్తే మీకు కొంచెం కమిషన్ వస్తుంది. అండ్ ఇది level wise it will go. కింద లెవెల్ వాళ్ళు ఫస్ట్ లెవెల్లో 5% ఇస్తారు, దీనికి ఇంకా 2 లెవెల్ గ్యాప్ ఉంటే 3% ఇస్తారు, ఇంకా 3 లెవెల్ గ్యాప్ ఉంటే 2% ఇస్తారు. ఇట్లా కింద ఎవరైనా ఇన్వెస్ట్ చేస్తున్నారు, అక్కడ ఉన్న అతను పైన ఉన్న లెవెల్స్ కి అందరికీ కొంచెం కమిషన్ పోతుంది. ఇమీడియట్ లెవెల్లో 5%, నెక్స్ట్ లెవెల్లో 3%, 2%, ఇక్కడ టాప్ లెవెల్ వరకు 1%, 0.5% ఇట్లా ఉంటాయి. ఎవరైనా ఇన్వెస్ట్ చేస్తే ఆ పిరమిడ్ లో ఉన్న అందరికీ డబ్బు వస్తుంది. డబ్బు అంటే మెటా యాప్ లో కాయిన్స్ ఫామ్ ఉంది, కానీ దీనికి రియల్ వాల్యూ ఏం లేదు. రియల్ వాల్యూ దీనికి ఉంటాయి, గోల్డ్ జ్యువెలరీకి ఉంటాయి, ల్యాండ్ కి ఉంటాయి, బ్యాంక్ లో ఎఫ్డి అది కూడా real value. But coins real value లేదు. But investors got fooled, they thought that this is real investment, కానీ this is fake number. So దీంట్లో యాప్ ఎవరు క్రియేట్ చేశారు, ఎట్లా మొత్తం ప్లానింగ్ జరిగింది, ఇంకా ఇన్వెస్టిగేషన్ లో తెలుస్తుంది మనకి. ఇంకా ప్రొసీడ్స్ ఆఫ్ క్రైమ్ తో ఏమేమి అసెట్స్ పర్చేస్ చేశారు, ఎక్కడెక్కడ ఇన్వెస్ట్ చేశారు, అది కూడా డీటెయిల్స్ మనం తెలుసుకుంటున్నాము. Bank account details, crypto currency wallet లో జరిగిందా ట్రాన్సాక్షన్స్ అన్ని వెరిఫై చేస్తున్నాం. ఇప్పటి వరకు ఇన్వెస్టిగేషన్ ఇది మనకి తెలిసింది, ఇంకా ఇన్వెస్టిగేషన్ చాలా స్కోప్ ఉంది. So our team, CCS inspector, especially all these two cases I have shifted to CCS. Prakash is working hard on this and under supervision of ACP Rural Vijay Kumar, they both are working hard. ఇంకా ఈ టైప్ ఆఫ్ ఫ్రాడ్స్ ఎక్కువ జరుగుతున్న ఏరియాలో కాబట్టి we are planning to create one awareness video also, in which from police in simple language will be explaining ఈ టైప్ ఆఫ్ మీకు ఇన్ఫర్మేషన్ వస్తే, ఈ టైప్ ఎవరైనా ఇట్లా చెప్తే no one should believe these words. ఎందుకంటే ఎవరైనా చెప్తే తొందరగా మీకు డబుల్ మనీ అవుతుంది, ఈజీ మనీ వస్తుంది. That is a fraud in today's world, that is simple fraud. Not only this investment fraud, general cyber crime లో కూడా ఎట్లా జనాలు ట్రాప్ అవుతున్నారు. They will tell మీకు లాటరీ వచ్చింది, మీకు ఇది వచ్చింది, మీరు ఇన్వెస్ట్ చేస్తే డబుల్ అవుతుంది, ఇట్లా ఇట్లా చెప్పి they trap because of greed. ఆ తర్వాత మొత్తం అకౌంట్ లో డబ్బు పోతుంది. Then they will come to police and complaint. But అప్పటి వరకు it would have gone in 6-7 accounts and they would have used it, withdrawn it. So దీనివల్ల ఈ టైప్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ ప్లాట్ఫామ్ లో నమ్మకం చేయకండి. My request to all citizens of this area is don't be misled by this fraudulent app, any kind of social media link, suspicious investment scam, fake app వస్తుంది, ఫేక్ లింక్ వస్తుంది, we will tell దీంట్లో ఇన్వెస్ట్ చేస్తే డబ్బు వస్తుంది. ఇనిషియల్ గా కొంతమంది రిటర్న్ కూడా ఇస్తారు, మీ అకౌంట్ లో కూడా డబ్బు వస్తుంది. But this is all Trap, allurement. Suppose మీరు 10,000 ఇన్వెస్ట్ చేశారు, ఈ టోల్డ్ కి మీకు 1% పర్ డే వస్తుంది. 5 డేస్ తర్వాత 5,000 extra amount plus 15,000 మీ అకౌంట్ లో క్రెడిట్ చేశారు. ఏమవుతుంది? You will feel trust కి నా ఇంకా 1 lakh invest చేస్తే 5 డేస్ లో ఇంకా 15,000 వస్తుంది, ఇంకా 5,000 ఇంకా వస్తుంది. ఇట్లాగే ఫస్ట్ వాళ్ళు డబ్బు కూడా ఇస్తారు, అక్కడ నో వన్ will stop. ఒకసారి డబ్బు రిటర్న్ అయితే you will trust more. ఆ తర్వాత ఇంకా ఇన్వెస్ట్ చేస్తారు, ఇంకా ఇన్వెస్ట్ చేస్తారు. దీనివల్ల you will put your hard earned money in that investment thing. ఒకసారి బల్క్ అమౌంట్ అయితే ప్లాట్ఫామ్ లో చూపిస్తున్నది ఇంత అమౌంట్ ఉంది, but it will not get withdrawn and get credited into your account. So don't be misled by this fraudulent app, fraudulent investment schemes. ఎవరైనా ఈ type of investment scheme and media links, social మీడియాలో లింక్స్ are fraudulent app ఇట్లా ప్రమోట్ చేస్తే ఖచ్చితంగా పోలీస్ వాళ్ళకి చెప్పాలి. ఎందుకంటే from citizens only we will get information. All this comes under, they are not legal deposits, comes under illegal deposits. ఇది డిపాజిటర్ యాక్ట్ మనకి ఉంది, సెక్షన్ 5 కింద ఇది పెద్ద ఆఫెన్స్ ఇది. సో దీని కింద అన్ని అఫెన్స్ ఇప్పుడు రిజిస్టర్ అవుతుంది. So all these kind of illegal deposits information వస్తే కూడా మీకు సోషల్ మీడియాలో, వాట్సాప్ లో, ఎవరైనా ఫిజికల్ గా కూడా చెప్తే కూడా మన పోలీస్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. Because you never know how many victims would have been already trapped in that case, and ఇంకా innocent victims can get trapped in this case and they can be into very serious financial trouble. So with this, I will close this press meet, and any questions are there, I'll happy to answer. Thank you.
మెటా ఫండ్కి సంబంధించి అంటే హీరో ఈయన లోకేశ్వరరావు చైర్మన్ అన్నారు.
Chairman అంటే మెయిన్ అక్యూజ్డ్ చైర్మన్ ఈ కంపెనీ లేదు.